తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
YSR జిల్లాలో రాజకీయాలు ఉత్కంఠగా మారాయి. రెండు స్థానాల్లో జడ్పీటీసీ పోలింగ్ జరుగుతోంది. రెండు స్థానాల్లో కూడా పోలింగ్ మొదలైంది. కట్టుదిట్టమైన భద్రతలో బ్యాలెట్ ఓటింగ్ జరుగుతుంది. ఉదయం 7 గంటల నుంచే పోలింగ్ ప్రారంభమైంది. సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరగబోతోంది. పులివెందులలో అరెస్టుల పర్వం కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే అవినాష్ రెడ్డి, సతీష్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. వైసీపీ జడ్పీటీసీ అభ్యర్థి హేమంత్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏకపక్షంగా ఎన్నికలు జరుగుతున్న పరిస్థితి. ఓటు వేసి బయటకు వస్తున్నారు వ్యక్తులు. పులివెందులలో పోలింగ్ మొత్తం కూడా పోలీసుల చేతుల్లోకి వెళ్ళింది. TDP MLC Ram Gopal Reddy arrest అయ్యారు. ఒంటిమిట్టలో ప్రశాంతంగా ఎన్నికల పోలింగ్ అనేది జరుగుతున్న పరిస్థితి ఉంది. వైఎస్ఆర్ జిల్లాలో ఉప ఎన్నికల పోలింగ్ ఉత్కంఠభరితంగా కొనసాగుతోంది. రెండు స్థానాలకు ఈరోజు పోలింగ్ జరుగుతుంది. ఈ ఎన్నికల ప్రక్రియను కట్టుదిట్టమైన భద్రత మధ్య నిర్వహిస్తూ ఉన్నారు. ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ ప్రారంభమైంది. సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరగబోతోంది. ఈ ఎన్నికలు ప్రశాంతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఇదే విధంగా జరిగే విధంగా అధికారులు ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశారు. కొన్ని చోట్ల ఉద్రిక్తతలు కనిపిస్తూ ఉన్నాయి. పులివెందులలో అరెస్టుల పర్వం కొనసాగుతోంది. ఇప్పటికే వైసీపీ శ్రేణులు ఆందోళన చేస్తూ ఉన్నారు. అక్కడ పలువురు కీలక వ్యక్తులను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఎంపీ అవినాష్ రెడ్డి, సతీష్ రెడ్డి అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. హౌస్ అరెస్ట్ చేశారు. వైసీపీ జడ్పీటీసీ అభ్యర్థి హేమంత్ రెడ్డిని కూడా హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. ఈ అరెస్టులతో పులివెందులలో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కిన పరిస్థితి. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య వాగ్వాదాలు తీవ్రస్థాయికి చేరుకున్న పరిస్థితి. మరోవైపు కొంతమందిని అంటే మార్గ మధ్యలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అడ్డగించి వాహనాలు ధ్వంసం చేసినట్టుగా కూడా సమాచారం వస్తుంది. బయట ప్రాంతాల నుంచి వ్యక్తులు యథేచ్ఛగా ఓటు వేసి వెళుతున్నారని ప్రతిపక్షాలు కొంతమంది ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక పోలీసుల చర్యలు కూడా అదే స్థాయిలో కనిపిస్తున్నాయి. ఎక్కడికక్కడ ఉద్రిక్తతలు చల్లబరిచేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఏ చిన్న అవాంఛనీయ ఘటన జరిగినా సరే వెంటనే చర్యలు తీసుకునేందుకు పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. పోలింగ్ మొత్తం కూడా పోలీసుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. పోలింగ్ స్టేషన్ల వద్ద భారీగా పోలీసు బలగాల్ని మోహరించారు. రాత్రి నుంచి పోలీసులు గట్టి నిఘా పెంచారు. ఈ ఉద్రిక్త పరిస్థితుల మధ్య టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ అరెస్టుతో టీడీపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈ నియోజకవర్గంలో ఎన్నికల ప్రక్రియపై అనేక అనుమానాలు వస్తున్నాయి. ఒంటిమిట్టలో మాత్రం పరిస్థితి ప్రశాంతంగా ఉంది. ఎటువంటి ఉద్రిక్తతలు లేకుండా అక్కడ పోలింగ్ ప్రశాంతంగా జరుగుతున్న పరిస్థితి. కానీ పులివెందులలో జడ్పీటీసీ స్థానానికి మాత్రం కొన్ని ఉద్రిక్తపరమైనటువంటి అంశాలు కనిపిస్తున్నాయి. ఎక్కడికక్కడ పోలీసులు తనిఖీలు చేస్తూ ఉన్నారు. పోలింగ్ కేంద్రానికి వచ్చిన ప్రతి వ్యక్తిని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. అక్కడి నుంచి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి సుదర్శన్ లైవ్లో జాయిన్ అయ్యారు. సుదర్శన్, ప్రస్తుతం ఏంటి సిచ్యువేషన్? పోలింగ్ ప్రశాంతంగానే జరుగుతుందా? ఒంటిమిట్టలో అయితే ప్రశాంతంగా జరుగుతున్న ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. పులివెందులలో ఏంటి సిచ్యువేషన్? పులివెందులలో పోలీసు బలగాలు ఎక్కువగా మోహరించిన పరిస్థితి ఉంది. హౌస్ అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. మీ దగ్గర లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
ఇప్పుడే అందుతున్నటువంటి తాజా సమాచారం ఏంటంటే ఒంటిమిట్టలో ఉన్నటువంటి 3 పోలింగ్ బూత్ల్లో కూడా ఏజెంట్లను డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ వైసీపీ ఏజెంట్లను బయటికి పంపించడం కోసం టీడీపీ నాయకులు కొంత ప్రయత్నించినట్టుగా తెలుస్తుంది. అలాగే మరో పోలింగ్ బూత్ లో వైసీపీ జెడ్పీటీసీ అభ్యర్థి అక్కడ ఉన్నటువంటి టీడీపీ ఏజెంట్లను బెదిరించినట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే సినారియో కనిపిస్తూ ఉంది. ఓటు ఇప్పుడు ప్రారంభం 7 గంటలకు ప్రారంభమైంది. ఇప్పుడు 9:30 10 అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ 3 గంటల్లో వాళ్ళకు క్లారిటీ వచ్చింది. ఏ వైపు ఓటర్లు మొగ్గు చూపుతున్నారనే ఇన్ఫర్మేషన్ రావడంతో రెండు పార్టీల వాళ్ళు కూడా ఇక్కడి నుంచైనా పడే ఓటింగ్ తమకు అనుకూలంగా పడాలన్న కోణంలోనే వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే ఈ బెదిరింపులు, ఏజెంట్లను డిస్టర్బ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పోస్టల్ బ్యాలెట్ పేపర్ల ద్వారా జరుగుతున్నటువంటి ఎన్నిక కాబట్టి ఖచ్చితంగా ఏజెంట్లను డిస్టర్బ్ చేయడం ద్వారా రిగ్గింగ్ కు పాల్పడాలనేది రెండు పార్టీల యొక్క వ్యూహంగా కనిపిస్తుంది. అందుకే ఏజెంట్లను డిస్టర్బ్ చేయడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక 3 పోలింగ్ బూతుల్లో ఒంటిమిట్టకు సంబంధించి కొంత ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. అయితే వెంటనే పోలీసులు అలర్ట్ అయ్యారు. అక్కడ ఎవరైతే బెదిరించారో వాళ్ళపైన చర్యలు తీసుకోవడంతో పాటు ఏజెంట్లను ఎవరు కూడా డిస్టర్బ్ చేస్తే చర్యలు ఉంటాయంటూ కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి. ఇక పులివెందుల విషయానికి వస్తే పులివెందుల్లో ఈ రోజు ఉదయం నుంచి కూడా ఉద్రిక్త పరిస్థితులే నెలకొన్నాయి. అక్కడ పూర్తిగా పోలీసుల కనుసన్నల్లోనే వ్యవహారం మొత్తం నడుస్తుంది. ఎవరు ఎక్కడున్నా కూడా అందరినీ తీసుకెళ్లిపోతూ ఉన్నారు. అరెస్టుల పర్వం కొనసాగుతుంది. మీరు అన్నట్టుగా ఇప్పటికే కీలక వైసీపీ నేతలందరూ కూడా అరెస్ట్ అయ్యారు. కాకపోతే ఇప్పుడు తీవ్ర విమర్శలకు తావిస్తున్నటువంటి అంశము అక్కడ జెడ్పీటీసీ అభ్యర్థి హేమంత్ కుమార్ రెడ్డిని కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. అంటే ఒక అభ్యర్థిగా ఉన్నప్పుడు తను ప్రతి పోలింగ్ బూత్ లేకి వెళ్ళి తిరిగి అక్కడ పోలింగ్ సరళి ఎలా ఉందో పరిశీలించే రైట్ తనకు ఉంటది. ఒకవేళ తనే ఏదన్నా అలజడి చేయడానికో గొడవలు చేయడానికో పాల్పడే అవకాశం ఉన్నా కూడా తనకు పోలీసు ప్రొటెక్షన్ ఇచ్చి నిఘానిచ్చి పంపిస్తూ ఉంటారు. కానీ అభ్యర్థి తిరగకుండా చేయడము, హౌస్ అరెస్ట్ చేయడం పట్ల పోలీసుల పట్ల కొంత విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఇక అవినాష్ రెడ్డితో పాటు అలాగే టీడీపీకి సంబంధించినటువంటి స్థానిక ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరందరినీ కూడా కడపకు తరలించారు. పులివెందుల్లో ఉంటే ఏ క్షణమైనా అరెస్ట్ చేసిన దగ్గర కానీ హౌస్ అరెస్ట్ అయిన దగ్గర కానీ పెద్ద ఎత్తున కార్యకర్తలు గుమిగూడే అవకాశం ఉంటుంది. అక్కడ మళ్ళీ గొడవలు చెలరేగే అవకాశం ఉంటుందన్న నేపథ్యంలో వాళ్ళను ఎన్నికలకు సంబంధం లేకుండా పులివెందుల నుంచి కడపకు తరలించారు. ఏజెంట్లు లేరు అక్కడ. వైసీపీకి సంబంధించినటువంటి ఏజెంట్లు అందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. వాళ్ళు బయటకు వచ్చినట్టుగా మనకు సమాచారం అంటూ ఉంది. అయితే ఏ పార్టీ నుంచి అయినా ఏజెంట్లు లేకపోతే మాత్రం అక్కడ వన్ సైడ్ గా జరిగే అవకాశం ఉంది. కానీ పోలింగ్ స్టేషన్లకి వెళ్తున్నటువంటి ఆ ఓటర్లను ఎవరిని కూడా డిస్టర్బ్ చేయకుండా పోలీసులు అయితే జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వాళ్ళ యొక్క విచక్షణతోనే ఓటేసే అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారు. కానీ ఏజెంట్లను డిస్టర్బ్ చేసే అవకాశం కన్నా
గత 30 ఏళ్లలో తొలిసారిగా పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి పోలింగ్ జరుగుతోంది. ఎందుకంటే గతంలో అన్ని సందర్భాల్లో కూడా అది ఏకగ్రీవమైన పరిస్థితి ఉంది. ఇప్పుడు పోలింగ్ జరుగుతున్న నేపథ్యంలో ఆ స్థానానికి ఉన్నటువంటి 15 కేంద్రాల్లో కూడా ప్రజలు వస్తూ ఉన్నారు ఓటు వేయటానికి. అంటే స్వేచ్ఛగా ఓటు వేసే పరిస్థితే కనిపిస్తుందా? అక్కడ అన్నీ కూడా జాగ్రత్తగా చూస్తూ ఉన్నారా? సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి చాలా స్పష్టంగా అక్కడ భద్రతను కట్టుదిట్టం చేసిన పరిస్థితి ఉందా?
పోలీసుల భద్రత అయితే ఉంది. కాకపోతే ఒక పార్టీకి చెందినటువంటి నేతలను వరుసగా అరెస్ట్ చేయడం పట్ల అయితే కొంత విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఎవరైతే అభ్యర్థిగా నిల్చున్నాడో తనే పోలింగ్ సరళిని పరిశీలించకపోతే ఎక్కడ తమ ఏజెంట్లు ఉన్నారో లేదో చూసుకోవాల్సినటువంటి బాధ్యత తన మీద ఉంటది. తననే తిరగనీయకుండా హౌస్ అరెస్ట్ చేస్తే ఇది ఏకపక్షంగా ఎన్నికలు జరపడం కోసం పోలీసులు మద్దతిస్తున్నారు, అధికార పార్టీకి సపోర్ట్ గా పోలీసులు పనిచేస్తున్నారన్న ఒక విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. దానికి తోడు చాలా పోలింగ్ బూత్లలో ఇప్పటికీ వైసీపీ ఏజెంట్లు అక్కడ లేరు, వాళ్ళందరూ కూడా బయటికి వెళ్ళిపోయారు. టీడీపీ వాళ్ళే బలవంతంగా వాళ్ళని బయటకు తరిమేశారన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. మీరు అన్నట్టు 30 ఏళ్ళుగా అక్కడ ఎన్నికలే జరగట్లేదు. అంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరపాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాము అని ఒకవైపు కూటమి ప్రభుత్వం చెప్తూ ఉంది. పోలీసులు కూడా ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు వేసుకోవచ్చు అంటూ కూడా వాళ్ళు మొదటి నుంచి కూడా క్యాంపెయిన్ చేస్తున్నారు, అవగాహన కల్పిస్తున్నారు. అయితే ఈ రోజు జరుగుతున్నటువంటి పరిణామాలతో కొంత పోలీసులు చేస్తున్నటువంటి తీరు కొంత విమర్శలకు తావిస్తుంది. ఓటర్లు కూడా కొంత భయాందోళనకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ 30 ఏళ్ళలో ప్రతిసారి కూడా అక్కడ ఉన్నటువంటి వైఎస్ ఫ్యామిలీ ఎవరినైతే సూచిస్తుందో వాళ్ళే ఏకగ్రీవంగా గెలుస్తూ వచ్చిన పరిస్థితి. కానీ ఇప్పుడు మొదటిసారిగా రెండు పార్టీల నుంచి అక్కడ పోటీ జరుగుతుంది. రెండు పార్టీలు do or die అన్నట్టుగా తలపడుతూ ఉన్న నేపథ్యంలో ఇద్దరికి ఈ గెలుపు చాలా ప్రెస్టీజియస్ గా తీసుకున్నారు. దీన్ని ఒక రెఫరెండంగా భావిస్తున్న పరిస్థితుల్లో ఎవరు కూడా వెనక్కి తగ్గట్లేదు. అయితే విధులేని పరిస్థితుల్లో పోలీసులు ఆ వైసీపీ నేతలను అరెస్ట్ చేసిన ప్రయత్నంలో ఆ శ్రేణులందరూ కూడా కొంత భయాందోళనకు గురవుతున్నారు. అలా ఏజెంట్లు కూడా పోలింగ్ బూత్లను వదిలి బయటకు వెళ్లిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది.
సమాచారం అయితే వస్తోంది పులివెందుల నుంచి. ఓటు వేయటానికి వెళ్తున్న వాళ్ళని మార్గ మధ్యలోనే వైసీపీ శ్రేణులు కొంతమంది అడ్డగించి వాహనం ధ్వంసం చేశారు అని సమాచారం ఉంది. దీని గురించి ఏమన్నా పోలీసులు ఏమన్నా మాట్లాడారా?
ఎస్, అది టీడీపీకి చెందినటువంటి ఒక స్కార్పియో వెహికల్, అది అభ్యర్థి స్టిక్కర్ ఉంది దానిపైన. వాళ్ళు దాంట్లో ఓటర్లను తరలిస్తున్నారు అన్న విమర్శల నేపథ్యంలో వైసీపీ నేతలు అడ్డుకున్నారు. ఆ వాహనాన్ని కూడా ధ్వంసం చేశారు. అయితే ఆ టీడీపీ తమ పార్టీ వాహనాల్లో ఏ విధంగా ఓటర్లను తరలిస్తారు అన్నది వైసీపీ నేతలు చేస్తున్నటువంటి ఆరోపణ. అయితే తాము ఓటేయడానికి వెళుతుంటే ఈ విధంగా దారిలో కాపుగాచి తమ వాహనాన్ని ధ్వంసం చేశారు, మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అక్కడ ఓటు వేయడానికి వచ్చినటువంటి ఓటర్లు వాళ్ళు బహిరంగంగానే ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే రెండు పార్టీల నుంచి కూడా కొంత అలజడి సృష్టించే వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే గెలుపు అనేది ఇద్దరికి కూడా చాలా కీలకంగా మారిన నేపథ్యంలో మీరన్నట్లు ఒక 2-3 చోట్ల టీడీపీకి ఓటు వేయడానికి వస్తున్నటువంటి టీడీపీ సానుభూతి పరుల పైన దాడి జరిగింది. వాహనాల్లో అద్దాలను ధ్వంసం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దానిపైన కూడా పోలీసులు అప్రమత్తమయ్యారు. వెంటనే అక్కడ ఎవరైతే ఓటర్లను అడ్డుకొని ఇబ్బందులు కలిగించారో వాళ్ళని అదుపులోకి తీసుకున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది.
పోలింగ్ కేంద్రాలకు వస్తున్నటువంటి ప్రజల్ని క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. అవి మెటల్ డిటెక్టర్లు కావచ్చు, బాంబ్ డిటెక్టర్స్ కావచ్చు, చాలా స్పష్టంగా తనిఖీలు చేసే దృశ్యాలు కూడా మనం చూసాం. దీని పట్ల ఓటు వేస్తున్నటువంటి ప్రజల నుంచి ఏమన్నా అభిప్రాయం తీసుకున్నారు మీరు? వాళ్ళు స్వేచ్ఛగానే ఓటు వేస్తున్నారా? ఏమంటున్నారు ప్రజలు?
అది ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్. అది ఓటరు లోపలికి వెళ్ళేటప్పుడు ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులను తీసుకెళ్లకూడదు. సెల్ ఫోన్స్ అన్ని కూడా పోలీసులు లోపలికి అలో చేయట్లేదు. అక్కడే చెక్ చేస్తూ ఉన్నారు. ఎంటర్ అయ్యే దగ్గరే ఓటర్ దగ్గర సెల్ ఫోన్ ఉంటే కూడా వెనక్కిస్తున్నారు. అలాగే ఇంకేమైనా థింగ్స్ ఉన్నా కూడా వాటన్నింటినీ ఇక్కడే వదిలేసి వెళ్ళాలి. కేవలం ఒక ఓటర్ స్లిప్ తో పాటు మరొక ఏదైనా any ID proof, Aadhaar card, voter card, PAN card, ఇలాంటి ఒక ఐడి ప్రూఫ్ తో పాటు ఒక ఎలక్షన్ కమిషన్ డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి ఓటర్ స్లిప్, ఈ రెండు మాత్రమే క్యారీ చేయాలనేది నిబంధన. ఆ నిబంధనల మేరకే వెరిఫై చేసి చెక్ చేస్తూ ఉన్నారు. అలా చెక్ చేసి సెల్ ఫోన్స్ ఎవరైనా తీసుకొస్తే గిన ఆ సెల్ ఫోన్స్ ను పక్కన పెట్టి వాళ్ళని లోపలికి పంపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓటర్లు అయితే పెద్ద ఎత్తున ఓటు వేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, తరలి వస్తున్నారు. ఇప్పటికే పోలింగ్ శాతం కూడా 12 నుంచి 15% పోలింగ్ శాతం నమోదైనట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే ఈ ఫిగర్స్ ఇంకా అధికారికంగా రావాల్సి ఉంది. ఆ ఒంటిమిట్టలో 1-2 పోలింగ్ బూత్లో తప్ప మిగిలిన చోట్ల చాలా ప్రశాంత వాతావరణంలోనే ఎన్నికలు జరుగుతున్నాయి. ఓటర్లు పెద్ద ఎత్తున ఓటు హక్కు వినియోగించుకోవడానికి వస్తున్నారు. ఇక పులివెందుల్లో చాలా ఆ పోలింగ్ స్టేషన్ల దగ్గర కొంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. ఎవరైతే అరెస్ట్ అవుతున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు పోలింగ్ స్టేషన్ దగ్గర అలజడి చేయడానికి ప్రయత్నిస్తున్న నేపథ్యంలో వాళ్ళని కూడా పోలీసులు ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
సతీష్ రెడ్డి అలాగే రామ్ గోపాల్ రెడ్డి ఎవరైతే హౌస్ అరెస్ట్ అయి ఉన్నారో వాళ్ళందరూ సాయంత్రం 5 వరకు గృహ నిర్బంధంలోనే ఉంటారా?
పోలీస్ అంటే జరుగుతున్నటువంటి పోలింగ్ సరళికి కానీ పోలింగ్ ప్రక్రియకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఉద్రిక్తతలను రెచ్చగొట్టే అవకాశం ఉంటుంది అన్న కోణంలో వాళ్ళ మీద ఉన్నటువంటి ఆరోపణ. ఆ నేపథ్యంలోనే పోలీసులు వాళ్ళను అదుపులోకి తీసుకున్నారు. కాబట్టి సాయంత్రం మీరన్నట్టు సాయంత్రం 5 గంటల వరకు ఎన్నికల ప్రక్రియ పూర్తిగా ముగిసి బ్యాలెట్ బాక్సులన్నీ కూడా తరలించిన తర్వాతనే వాళ్ళను విడుదల చేసే అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా పోలీసులు తమ అదుపులోనే వారిని పెట్టుకుంటారు. అంటే ఆందోళన చెందుతున్నటువంటి అరెస్ట్ అయిన వారి కుటుంబ సభ్యులకు కానీ వాళ్ళ పార్టీ శ్రేణులకు కానీ పోలీసులు ఒకటే చెప్తూ ఉన్నారు, వీళ్ళేమి ఈ ఎలక్షన్ లో ఓటు హక్కు వినియోగించుకునే వాళ్ళు కాదు, కాబట్టి బయట వ్యక్తులు, పోలింగ్ కు సంబంధం లేని వ్యక్తులు, వీళ్ళను మా అధీనంలో పెట్టుకోవడం ద్వారా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, పోలింగ్ సజావుగా సాగుతూ ఉంటది, ఏ పార్టీకి ఓటు వేసే వాళ్ళు ఆ పార్టీకి వేస్తా ఉంటారు, డిస్టర్బెన్స్ జరుగుతుందన్న ఉద్దేశంతో ముందస్తు చర్యల్లో భాగంగానే వీళ్ళను మేము అదుపులోకి తీసుకున్నాం, ఎన్నికల ప్రక్రియ ముగిసిన వెంటనే వారిని తిరిగి పంపిస్తామని కూడా ఆ పార్టీ శ్రేణులకు కానీ ఆ కుటుంబ సభ్యులకు కూడా పోలీసులు చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి.
ఓకే సుదర్శన్, మరింత ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. అది పులివెందుల అలాగే ఒంటిమిట్ట జెడ్పీటీసీ పోలింగ్ చిన్న చిన్న అలజడులు మినహాయించి ప్రశాంత వాతావరణంలోనే పోలింగ్ అక్కడ జరుగుతోంది. ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఎన్నికల అధికారులు అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా చేశారు. ప్రశాంతమైన వాతావరణంలో ప్రస్తుతం పోలింగ్ జరుగుతోంది. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఈరోజు ఉదయం నుంచే భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. రాత్రి నుంచి కూడా పోలింగ్ కేంద్రాల దగ్గర కట్టుదిట్టమైనటువంటి భద్రత కొనసాగుతుంది.
అక్కడ ప్రస్తుత సిచ్యువేషన్ అన్నీ కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు పోలింగ్ కేంద్రాల దగ్గర. అలాగే ప్రతి పోలింగ్ కేంద్రం దగ్గర కూడా ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని పోలీసులు చెప్తున్నారు. అలాగే కొన్ని సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ కేంద్రాలను గుర్తించారు అధికారులు, పోలీసులు సమన్వయంగా పనిచేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క చోట కూడా ఏ సమస్యాత్మక ప్రాంతంలో కూడా అలజడి జరగకుండా ఉండేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నారు. దాంట్లో భాగంగానే కొన్ని హౌస్ అరెస్టులు జరిగాయి. అవినాష్ రెడ్డిని అలాగే సతీష్ రెడ్డిని ఈరోజు తెల్లవారుజామునే హౌస్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది ముఖ్య నేతలను కూడా హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. ఎక్కడా ఎలాంటి అలజడి జరగద్దు, అసలు ఈ కేంద్రాలకు సంబంధం, ఈ గ్రామాలకి మండలాలకి సంబంధం లేని వాళ్ళు, బయటి వ్యక్తులు ఎవరు కూడా లోపలికి రాకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకున్న పరిస్థితి ఉంది. గత 30 ఏళ్లలో ఎప్పుడూ కూడా పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి పోలింగ్ జరగలేదు. ఇప్పుడు ఆ స్థానానికి సంబంధించిన పోలింగ్ ప్రక్రియ సజావుగా జరుగుతుంది. అందుకు తగ్గ ఏర్పాట్లు అధికారులు, పోలీసు యంత్రాంగం కూడా చేశారు. ఎవరూ కూడా గుమి కూడా వద్దు, బయట వ్యక్తులు అసలు ఎవరూ కూడా ఈ గ్రామాల్లోకి రావద్దు అంటూ అక్కడ చాలా పటిష్టమైనటువంటి భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. చిన్న చిన్న అలజడులు జరిగినాయి. ఎందుకంటే అరెస్టులు జరిగిన నేపథ్యంలో కొంతమంది ఆందోళన చేశారు. ఒక వర్గం మీద మరొక వర్గం దాడి చేసే ప్రయత్నం జరిగినప్పటికీ కూడా దాన్ని వెంటనే గుర్తించి సెటరేట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైతే పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది.